సిద్ధు, బీరువాలో డబ్బులు పెట్టాను, నువ్వేమైనా తీసావా?
నేనెందుకు తీస్తాను నాన్నగారు, నేను తీయలేదు.
ఓహో, నువ్వు తీయలేదా? సునందా,
ఏంటండి?
బీరువాలోని అమౌంట్ పెట్టాను, కనిపించడం లేదు, నువ్వేమైనా తీసావా?
ఆ నేనే తీశాను. నిన్న మా ఫ్రెండ్స్తో షాపింగ్కి వెళ్ళాను కదా, ఖర్చు అయిపోయి.
ఖర్చు అయిపోయాయా? అంత సింపుల్గా చెప్తున్నావేంటే? వాటిని ఎన్ని రోజుల నుంచి కూడబెట్టానో తెలుసా నీకు?
ఉదయాన్నే మీ గోల ఏంటండి? కోడలు పిల్లలు ఆలకిస్తే నేను లోకువైపోతాను. ఖర్చు అయిపోయినాయి అని చెప్తున్నాను కదా, గతం కథ మళ్ళీ పోగు చేయండి. అయినా ఎక్కువ సంపాదించవచ్చు కదా. మీ సంపాదన చూస్తే గొర్రెతోక బెత్తుడు అన్నట్టుంది.
ఖర్చు పెట్టానన్న బాధ నీ ముఖంలో కొంచెం కూడా లేదు. నా ఆదాయానికి మించి నువ్వు ఖర్చు చేయడం వల్ల నేను అప్పుల పాలు అవుతున్నాను. నా స్తోమతకు మించి సంపాదించమంటే ఎలా? ఉన్న దాంట్లోనే సర్దుకుపోదామంటే నీకెంత చెప్పినా అర్థం కావడం లేదు.
మీకు ఇరుగు పొరుగు వారిని చూస్తే తెలుస్తుంది వాళ్ళెంత రిచ్గా బతుకుతున్నారో మనం ఎలా బతుకుతున్నామో అని.
పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఉంది నీ పరిస్థితి. ఎదర మనకు చాలా బాధ్యతలు ఉన్నాయి. అమ్మాయికి పెళ్లి చేయాలి. పెళ్ళి ఒకటే సరిపోతుందా? బోల్డన్ని లాంఛనాలు ఇవ్వాలి. అవన్నీ దృష్టిలో పెట్టుకునే మనం ఖర్చు పెట్టాలి.
మీకు మీరు ఖర్చు పెట్టుకోలేరు, అలాగని నేను ఖర్చు పెట్టుకుంటే చూడలేరు.
నువ్వు అర్థం చేసుకున్నది ఇదా?
మరి లేకపోతే ఏంటండి? బాధ్యతల గురించి నాకు తెలియదా? కూతురు పెళ్లికి లాంఛనాలకు సరిపడా డబ్బులున్నాయి కదా, పై డబ్బులే కదా నేను ఖర్చు పెట్టేది.
అలా కాదు సునందా, మన బాధ్యతలన్నీ తీరాక మన గురించి మనం కూడా కొంత ధనం ఉంచుకోవాలి. అప్పుడే మన వృద్ధాప్యం సాఫీగా సాగుతుంది. గొప్పగా బతకడం అంటే వయసులో ఉన్నప్పుడు విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం కాదు. వయసు మళ్ళిన తర్వాత ఎవరిని చేయి చాచకుండా హుందాగా బతకడమే. అప్పుడే పుట్టిన పుట్టుకకు సార్థకత చేకూరుతుంది. నా మాట విని నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. భవిష్యత్తులో ఏ ఇబ్బంది పడకుండా ఉంటాం.
తొందరపడి మిమ్మల్ని నానా మాటలు అన్నానండి. ఈసారి నుంచి జాగ్రత్తగా ఖర్చు పెడతాను. అందరూ ఇలా ఆలోచిస్తే చివరి రోజుల్లో ఎవరికి ఏ కష్టాలు రావు.